Welcome to City99 TV. పట్టణంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఐపీఎల్ బెట్టింగ్లు చేయరాదని, అలా చేస్తే కఠిన చర్యలు తప్పవని శ్రీకాకుళం పట్టణంలోని రెండో పట్టణ police station circle inspector Umamaheswararao తెలిపారు. శ్రీకాకుళంలో రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో 36 మంది రౌడీ షీటర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలు శాంతియుతంగా సజావుగా సాగేందుకు అందరి సహకారం కావాలని, రౌడీ షీటర్లు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఎటువంటి వ్యవహారాల్లో తలదూర్చరాదని, ఎన్నికల్లో ఎటువంటి ఇబ్బందులు కలిగించినా ఐపీఎల్లో బెట్టింగ్లో మీ పాత్ర ఉన్న చర్యలు తప్పవని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు హరికృష్ణ, శ్యామలరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నా మాట వినిపిస్తుంది అందరికీ? ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఎందుకు పిలిచాం? అందరికీ ఆల్రెడీ మీకు సమాచారం ఉంటుంది. అలాగే పార్లమెంట్ కూడా నెక్స్ట్ పోలింగ్ ఎప్పుడు? మే 13 కూడా ఓటు వేసుకోవాలి, దానికి ఇబ్బంది అయితే ఏం లేదు. మీ అందరూ కూడా ఓటు వేసుకోవచ్చు. తర్వాత ఏదైనా ఇన్వాల్వ్ అయ్యాడంటే మాత్రం అది మామూలుగా ఉండదు, చెప్తున్నాం. మేము సాఫ్ట్ కార్నర్లో ఉన్నాం. మేము ప్రతి వారం వైజాగ్ అయితే ప్రతి వారం పిలుస్తాం. ఎక్కడ దాన్ని దాటి పక్కన స్టెప్ వేసారంటే మాత్రం మిమ్మల్ని అందరూ తప్పనిసరి ఉండదు. అదే మేము ఒక సాఫ్ట్ కార్నర్లో ఉన్నాం కాబట్టి మీరు అలా మెయింటైన్ చేస్తే మేము ఎక్కడ కూడా మీకు ఇబ్బంది పెట్టాం. నా మాట వినపడుతుంది అందరికీ? మీరు ఏదైతే ఇప్పుడు బతకడానికి మీరు పని చేసుకుంటున్నారో ఆ పని చేసుకుని చక్కగా మీ లైఫ్ లీడ్ చేసుకోండి. ఆ రోజు ఓటు వేసుకోండి. ఓటు వేయాలా, ఓటు వేసుకోవాలా, అది అర్థమైందా? చిన్న తగ్గడం వల్ల జరిగింది, సీట్ ఓపెన్ చేశారు. సో దాన్ని క్లోజ్ చేసుకోవాలనుకుంటే మనకు లేదు, అదే కంటిన్యూ చేయండి. అర్థమైందా? నడవడికి బాగుంటే పోలీసులు వైద్యులు తీసేస్తాం. ఈ నడవడికి బాగుంటే వేరే ఎలక్షన్ ఎలాగా అవసరం లేదు కదా. మీరు జనజీవనంతో లోపల ఉండడానికి, మీ బతకడానికి ఏం పోలీసు ఇబ్బంది పెట్టారా? కాబట్టి అదే మెయింటైన్ చేసుకోండి. దీంట్లో చాలా చిన్నది చేస్తున్నాం కాబట్టి అది చక్కగా చేసుకోండి. దానికైతే పోలీస్ సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు మాకు. అది దాటి వేరే ఇల్లీగల్గా ఏవైతే ఆల్రెడీ ఐపీఎల్ మ్యాచ్లు అవుతున్నాయి, ఐపీఎల్ బ్యాటింగ్స్, అలాగే కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో ఏదైనా ఎన్వైర్న్మెంట్ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది కదా లేదా? కాబట్టి ఉన్నాయా? రైట్. మళ్ళీ ఆల్రెడీ మొన్న మీరు ఆల్రెడీ పేపర్ చదివే ఉంటాం. చదవలేదు, సక్రమంగా ఉంటే నెక్స్ట్ షీట్ క్లోజ్ అవుతుంది, అది మళ్ళీ ఓపెన్ చేస్తాం. అంతే, ఇమీడియట్గా క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసాడు, ఓవర్ యాక్షన్ చేసాడు.
వెంబడే
అవునా కదా? అలాంటప్పుడు ఇంకెందుకు? కాబట్టి మన భార్య పిల్లలతో చక్కగా బతుకుతాం లైఫ్, అది జీవితం, అంతేనా?
ఊర్లకు సరిపోతావు. 29 సీట్స్ కావాలి. ఎవరిది మిస్ అయింది చెప్పండి.
శ్రీకాకుళం టూ టౌన్ లిమిట్స్లో సుమారు 36 మంది రౌడీ షీటర్లు ఉన్నారండి. ఈరోజు ఈ రౌడీ షీటర్లు అంతా పిలిపించి ఈ రాబోయే ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో అందరినీ ఈరోజు కలిసి పిలిపించడం అయింది. అందరూ కూడా హెచ్చరించడం జరిగింది. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో కానీ, అట్లాగే ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది, ఐపీఎల్లో బెట్టింగ్ నిర్వహించడం కానీ, ఇలాంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించినా వాళ్ళకి చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది. అలాగే అందరూ కూడా జాగ్రత్తగా ఉండడం అని చెప్పమని.